అందరికీ నమస్కారం. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మొంథా తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్రంలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకోకుండా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే అలర్ట్ కావడం జరిగింది. అధికారులందరినీ ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకుంది. గతంలో వచ్చినటువంటి హుద్హుద్, తిత్లీ తుఫాన్ల కంటే ఈ మొంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం అంచనా వేయడం జరుగుతుంది. ఈ తుఫాను తీరం దాటే సమయంలో గంటకు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ మొంథా తుఫాన్ మీద రాష్ట్ర ప్రజలందరినీ అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్ని రెడ్ జోన్లో కూడా పెట్టడం జరిగింది. అలానే తుఫాను కారణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్స్కి, కాలేజీలకు ప్రభుత్వం సెలవులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కొన్ని ఆర్టీసీ సర్వీసుల్ని, ట్రైన్ సర్వీసుల్ని, విమాన సర్వీసుల్ని ఈ తుఫాను కారణంగా నిలిపివేయడం జరిగింది. అటు ప్రభుత్వం ఇటు అధికార యంత్రాంగం మొత్తం ఈ తుఫాను విషయంలో అలర్ట్గానే ఉన్నారు. సో రాష్ట్ర ప్రజలు కూడా ప్రభుత్వం వారు సూచించినటువంటి సూచనల మేరకు ఈ రెండు రోజులు అత్యవసర పనులుంటే తప్ప బయటకైతే రాకండి.